జన్మజన్మల బంధం 6th episode. కొత్తగా రిక్రూట్ అయిన వాళ్ళను సోమవారం వచ్చి జాయిన్ అవ్వమని చెప్పిన రాకేష్ ముందుగానే ఫోన్ చేసి శుక్రవారం ఆఫీస్లో ఒక ముఖ్యమైన మీటింగ్ ఉందని, దానికి తప్పకుండా అందరూ అటెండ్ అవ్వాలని ఇన్ఫార్మ్ చేశాడు. అంత ముఖ్యమైన విషయం ఏంటో అనుకుంటూనే రాకేష్ చెప్పిన సమయానికి ఆఫీస్కు చేరుకున్నారు లాస్య వర్షలతో పాటు సెలెక్ట్ అయిన మూడో వ్యక్తి. వారు మీటింగ్లో కొత్త వాళ్ళు మాత్రమే కాకుండా దేవాంశ్ టీం కూడా ఉండడం చూసి ఆశ్చర్యపోయారు. దేవాంశ్ కూడా తన టీంతో పాటు మీటింగ్లో కూర్చున్న కొత్త వాళ్ళను చూసి, కొంపతీసి వీళ్ళని నా టీంలో జాయిన్ చేసుకోమంటారా ఏంటి అని అనుకుంటూ కూర్చున్నాడు. రావాల్సిన వారంతా రాగానే నేరుగా విషయంలోకి వచ్చిన రాకేష్, మన ఎండి దేవాంత్ వర్మ గారు ఒక కొత్త ప్రాజెక్ట్ చేస్తున్నారట. అది ఆయన డ్రీమ్ ప్రాజెక్ట్ కాబట్టి ఉన్న వాళ్ళలో బెస్ట్ కావాలని అడిగారు. దాంతోపాటు కొత్త వాళ్ళను కూడా హెడ్ ఆఫీస్కు పంపమన్నారు. సో మన బ్రాంచ్ నుండి మీరందరూ వెళ్లాల్సి ఉంటుంది. మీలాగే అన్ని బ్రాంచ్ ఆఫీసుల నుండి వచ్చిన వాళ్ళలో ఆయనకు కావలసిన వాళ్ళను నేరుగా ఎండి గారే ఫైనల్ చేస్తారట. కాబట్టి మీరంతా మండేకి బెంగళూరులో ఉన్న హెడ్ ఆఫీస్కి వెళ్ళాలి అని వాళ్ళ రెస్పాన్స్ కోసం పరిశీలనగా చూశాడు. My God, బెంగళూరా? నాకు ఏ స్పెషల్ ప్రాజెక్టు వద్దు, నేను ఇక్కడే ఉండి వర్క్ చేసుకుంటా అంది దేవాంశ్ టీంలో నుండి ఒక ఆమె. హే, లైట్ తీసుకో, మనం ఫైనలైజ్ అయ్యి అక్కడ ఉండాల్సి వచ్చినప్పుడు ఆలోచించవచ్చు. ఇప్పుడైతే టూర్ వెళ్ళామనుకో సింపుల్ అని చొరవగా చెప్పాడు దేవాంశ్. కొత్త ప్లేస్కి ట్రాన్స్ఫరా అనే చిన్న డైలమాలో పడిన మిగిలిన వారు కూడా దేవాంశ్ మాటలకు కన్విన్స్ అయ్యారు. నువ్వు సూపర్, ఎలాంటి సిచ్యువేషన్ అయినా పాజిటివ్గా చూస్తావు, అందుకే నువ్వంటే నాకెంత అభిమానం అన్నాడు రాకేష్. పాజిటివా పప్పన్నమా? అదేం కాదు, అన్నింటినీ తనకు అనుకూలంగా మార్చుకుంటాడు, పెద్ద దొంగవీడు, కానీ ఎవ్వరికీ దొరకడు అని చిన్నగా గొనిగింది లాస్య. ఇంతలో తన విషయం బయటపడుతుంది అనుకున్న దేవాంశ్, ప్లీజ్ నీకు దండం పెడతానే, నా పరువు తీయకే అన్నట్టు చూశాడు. అబ్బో ఏడ్చావులే అన్నట్టు కేర్లెస్గా మొహం తిప్పుకుంది లాస్య. నువ్వు ఇలా చేస్తే నేను బెంగళూరు రాను చెప్తున్నా, తర్వాత నీ ఇష్టం అన్నట్లు చూసి భుజాలు ఎగరేశాడు దేవాంశ్. నిజంగా రావా అని బొంగమూతి పెట్టుకొని చూసింది లాస్య. అదంతా గమనిస్తున్న రాకేష్, బాబు మీ మోగసైగలు ఆపితే మనం కంటిన్యూ చేద్దాం అని అనడంతో, మాకు no problem, you carry on sir అంది లాస్య ఏదో తనే వాళ్లకు హెడ్ అన్నంత లెవెల్లో. నీకు పెద్ద నమస్కారం తల్లి, నిన్ను సెలెక్ట్ చేసుకున్న మా బాస్ ఫ్యూచర్ తలుసుకుంటే బాధేస్తుంది అన్నాడు రాకేష్ చేతులు జోడించి. మరి మొన్న నేను చెప్పింది అదే కదా, మన చైర్మన్ గారే వణికిపోయారు అంటే తన టాలెంట్ ఏంటో ఇప్పటికైనా అర్థమైందా అన్నాడు దేవాంశ్ ఉడికిస్తూ. దాంతో లాస్య అతని వైపు గుర్రుమని చూసింది. అబ్బా మీ గొడవ ఇక తెగదు గాని కాసేపు నన్ను మాట్లాడనిస్తే నేను చెప్పాల్సింది చెప్పేస్తా, ఆ తర్వాత మీకు నచ్చినట్టు గొడవపడండి అని మిగతా వాళ్ళ వైపు తిరిగి, సో విషయం అది ఫ్రెండ్స్, ఇంకా ఎవరికైనా ఏమైనా డౌట్స్ ఉంటే you can ask అని అడిగాడు రాకేష్. ఎవ్వరూ ఏమీ మాట్లాడలేదు. దాంతో అతనే మళ్ళీ, సరే అయితే మీరంతా వెళ్తున్నట్లే కదా అని అడిగాడు. దానికి కూడా ఎలాంటి రెస్పాన్స్ రాలేదు. ఇలా అయితే నేను ఏమని అర్థం చేసుకోవాలి అని సీరియస్గా అడిగాడు రాకేష్. మౌనం అర్ధాంగీకారం అనుకోండి అని టక్కున చెప్పింది లాస్య. మరి మిగతా అని రాకేష్ ఏదో మాట్లాడబోతుంటే అడ్డుపడి, మేము ఖచ్చితంగా సెలక్షన్ ప్రాసెస్కు వెళ్ళాలి అని మిగతా సగం నిర్ణయం మీరే తీసుకున్నారు కదా సార్ అంది లాస్య. హా, ఓకే then. Selection process పూర్తయ్యే వరకు మీ అందరికీ కంపెనీ గెస్ట్ హౌస్లోనే అకామిడేషన్ ఉంటుంది. ఒకవేళ సెలెక్ట్ అయితే ఆ తర్వాత విషయాలు అక్కడ ఎండీ గారే డైరెక్ట్గా చెప్తారు అని చెప్పి తను చెప్పాల్సింది అయిపోయినట్లు చూశాడు రాకేష్. ఓకే సార్, మా ఏర్పాట్లు మేము చేసుకోవాలి కదా, ఇక బయలుదేరతాం అంటూ లాస్య మీటింగ్ హాల్ నుండి బయటకు వచ్చింది. తన వెనకే ఎవరికీ డౌట్ రాకుండా బయటకు వెళ్ళిన దేవాంశ్, కాస్త ఆ తొందర తగ్గించుకోవే అంటూ లాస్య నెత్తి మీద ఒక్కటిచ్చాడు. బావా మరదల మధ్య జరుగుతున్న చిలిపి గొడవను చూసి మీటింగ్ కంప్లీట్ అవ్వడంతో బయటకు వచ్చిన రాకేష్ మాత్రం, బాబోయ్ నిన్ను 2 గంటలు భరించడమే కష్టంగా ఉంది, ఇంట్లో వాళ్ళు ఎలా భరిస్తున్నారో, రేపు నిన్ను కట్టుకోబోయేవాడి పరిస్థితి ఏంటో అని తల అడ్డంగా ఆడించాడు. వెంటనే లాస్య దేవాంశ్ వైపు చూసింది. అలా చూడకే భయమేస్తుంది, నిన్ను భరించడం నా వల్ల కాదు అంటూ దండం పెట్టి నవ్వేశాడు దేవాంశ్. నన్ను చేసుకోవాలంటే ఎక్కడో రాసిపెట్టి ఉండాలి, నీకంత సీన్ లేదులే గాని పద షాపింగ్కి వెళ్దాం, అక్కడ నేను ఒక గిఫ్ట్ తీసుకోవాలి అంటూ ఆఫీస్ బయటకు నడిచింది లాస్య. వాళ్ళిద్దరి చిలిపి గొడవలు చూస్తుంటే చూడటానికి 2 కళ్ళు చాలవేమో అనిపించింది. అలాగే చూస్తుండిపోయాడు రాకేష్. 4 అడుగులు ముందుకు వేసిన లాస్య ఆగి వెనక్కి తిరిగి వర్ష వైపు చూస్తూ, నీకు విడిగా బొట్టు పెట్టి పిలవాలా, పదా అని ముందుకు నడిచింది. దీనికి ఏమొచ్చినా తట్టుకోలేం అనుకుని నవ్వుకుంటూ వాళ్ళను ఫాలో అయింది వర్ష. ఆ తర్వాత కాసేపటికి మీటింగ్ హాల్ నుండి బయటకు వచ్చిన అందరూ అక్కడే నిలబడి ఉన్న రాకేష్ దగ్గర సెలవు తీసుకుని వెళ్ళిపోయారు. అందరి మనసులోనూ ఒకటే ఆలోచన, డైరెక్ట్గా ఎండీ గారే స్పెషల్ కేర్ తీసుకుని చేస్తున్న ప్రాజెక్ట్ ఏంటి? ఆయన దగ్గర పనిచేయాల్సి వస్తే ఎలా ఉంటుంది? ఒకవేళ ఆయన పెట్టిన కండిషన్స్ ఒప్పుకోకపోతే ఇంకో జాబ్ కోసం వెతుక్కోవాల్సిందేనా అని ఎవరికి వారు అనుకుంటూ వెళ్ళిపోయారు. రోజులన్నీ ఒకేలా సాఫీగా గడిస్తే ఇక జీవితానికి అర్థమేముంటుంది? ఏదో అలా గడిచిపోతుందిలే అనుకునే జీవన విధానం మీద ఆసక్తి ఎలా ఉంటుంది? ఎత్తుపల్లాలు, ఒడిదుడుకులు, షడ్రుచులు చూసినప్పుడే కదా రేపటి రోజు మీద ఆతృత కలిగేది. ఇప్పుడు అందరి సిచ్యువేషన్ కూడా అదే విధంగా మారిపోయింది. ఆఫీస్ నుండి బయటకు వచ్చిన వెంటనే లాస్య ఫోన్ మోగగా స్క్రీన్ మీద నాన్న అనే పేరు కనిపించగానే ఆమె అడుగులు కాస్త నెమ్మదించాయి. ఫోన్ లిఫ్ట్ చేస్తూనే హలో నాన్న అంటున్న ఆమె స్వరం మృదువైంది. మరోవైపు నుండి కరుణాకర్ ఆప్యాయంగా, లాస్య ఎలా ఉన్నావమ్మా? మీటింగ్ అయిపోయిందా? భోజనం చేసావా అని అడిగాడు.
దాంతో లాస్య చిన్నగా నవ్వి, అయింది నాన్న, నేను బాగున్నాను, భోజనం కూడా చేసేశాను, మీరు అమ్మ ఎలా ఉన్నారు అని అడగడంతో, మేం బాగున్నామమ్మా, నువ్వు జాబ్ విషయంలో టెన్షన్ పడకు, అన్నీ బాగానే జరిగిపోతాయిలే అని కరుణాకర్ ధైర్యం చెప్పాడు. కొద్దిసేపు ఆ ఆప్యాయత నిండిన కుశల ప్రశ్నలు పూర్తయ్యాక లాస్య నెమ్మదిగా, సరే నాన్న, దీనితో పాటు బెంగళూరులో ఇంకొక చిన్న మీటింగ్ ఉంది, అది పూర్తయ్యాకే పోస్టింగ్ ఎక్కడో తెలుస్తుందట, మేము దానికోసమే వెయిట్ చేస్తున్నాం అని చెప్పడంతో ఆమె మాటల్లోని ఆందోళనను గ్రహించిన కరుణాకర్, అంత దూరమా అనడంతో, దూరమేముందిలే నాన్న, మనకి హైదరాబాద్ ఎంత దూరమో బెంగళూరు కూడా అంతే అని చెప్పింది లాస్య. ఇంతలో ఫోన్ అందుకున్న లాస్య తల్లి పద్మ, అక్కడంటే మీ మేనత్త ఉందనే ధైర్యం ఉంది, బెంగళూరు అంటే కొత్త భాష, కొత్త ప్రాంతం, పైగా నీ తింగర్ చేష్టలకు ఎన్ని ఇబ్బందులు పడతావో అన్నదే మా భయం అంది. అబ్బో, అత్తవాళ్ళుంటే మాత్రం ఉపయోగం ఏంటట, ఒకే ఊర్లో ఉన్న నేరుగా కలుసుకోవడానికి కూడా లేదు, ఏదైనా ఫోన్లోనే కదా అంది లాస్య కాస్త వెటకారంగా. అదిగో అదే నిన్ను తగ్గించుకోమనేది, పెద్ద చిన్న తేడా లేకుండా ప్రతిదానికి తింగరగా మాట్లాడితే కొత్త ఊరిలో నీకే ఇబ్బంది, కాస్త ఆచితూచి మాట్లాడడం నేర్చుకో అంది పద్మ. అబ్బా చాలేమ్మా, ఇంకా చిన్నపిల్లకి చెప్పినట్టు చెప్తున్నావు మరీను. సరే నేనుంటాను అంది లాస్య విసుగ్గా. సర్లే నీ ఏడుపేదో నువ్వేడు గాని ముందు ఒకసారి మీ అత్త దగ్గరకంట వెళ్ళిరా అని పద్మ చెప్తుండగానే వినిపించుకోకుండా ఫోన్ పెట్టేసింది లాస్య. లాస్య ఫోన్ మాట్లాడడం అయిపోగానే, ఇప్పుడు గిఫ్ట్ ఎందుకే అని అడిగాడు దేవాంశ్. ఎందుకేంటి, చుట్టాలింటికి ఉట్టి చేతులతో వెళ్తే బాగుండదు కదా అని లాస్య వెళ్ళి బస్ స్టాప్లో నిలబడడంతో, చుట్టాలా, ఇక్కడ నాకు తెలియకుండా నీకెవరున్నారే అని అడిగాడు దేవాంశ్. అదా, మీ ఇంటికే వద్దామనుకుంటున్నా, ఇప్పుడు బెంగళూరు వెళ్తే మళ్ళీ ఎప్పుడొస్తానో తెలియదు కదా అంది లాస్య. అబ్బో, ఇలాంటి ఫార్మాలిటీస్ ఉంటాయని నీకు కూడా తెలుసా అని అన్నాడు దేవాంశ్ వేళాకోళంగా. దానికి లాస్య ఏదో చెప్పబోయేలోపు మళ్ళీ ఆమె ఫోన్ మోగింది. ఈసారి మోగిన లాస్య ఫోన్ ఏ సందేశం తీసుకురానుంది తెలుసుకోవాలంటే నెక్స్ట్ ఎపిసోడ్ కోసం ఎదురు చూడండి. మా ఈ స్టోరీ మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి. అలాగే మరికొన్ని ఇంట్రెస్టింగ్ ఎపిసోడ్స్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.